అందరికీ నమస్కారం అండి. ఫస్ట్లీ హ్యాపీ దసరా, దసరా శుభాకాంక్షలు. రెస్పెక్టెడ్ సీఎం గారు, అలాగే మాధవ్ గారు and other dignitaries on and off the dais. ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే Khadhi Santha అనే ప్రోగ్రామ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు రామినేని ఫౌండేషన్ నుంచి నాగభూషణం గారు చెప్పినప్పుడు, నిన్న రాత్రి కాల్ చేసి చెప్పినప్పుడు వెంటనే నేను బాంబేలో ఉన్నాను. బాంబే నుంచి ఇమీడియట్గా బెంగళూరుకు వచ్చి బెంగళూరు నుంచి ఇక్కడికి ఫ్లైట్ తీసుకోవడం జరిగింది. దీని గురించి చెప్పినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మన ఇండియన్ ప్రోడక్ట్స్ అన్నది, బీయింగ్ అన్ ఇండియన్ ఎంత ఇంపార్టెంట్ అన్నది నాకు తెలుసు. అండ్ స్వదేశీ ప్రోడక్ట్స్, పిఎం గారు కూడా ఇంతకు ముందు కూడా చెప్పారు, మన స్వదేశీ ప్రోడక్ట్స్ని మనము ప్రమోట్ చేయాలి. నేను వస్తున్నప్పుడు మాధవ్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా స్టార్ట్ అయింది, లైక్ వ్యాక్సిన్స్ దగ్గర నుంచి, లేకపోతే ఎంతోమంది దీనిని ఎంతో ప్రమోట్ చేసి ఖాదీ అంటే మనకు ఆ ఇంపార్టెన్స్ అన్నది తెలుసు. అండ్ అది కూడా ఈ రోజు gandhi jayanti రోజు అండ్ అలాగే దసరా రోజు మనకి it's a very very important day sir. Thank you so much once again నన్ను పిలిచినందుకు. అండ్ అలాగే మీ అందరి ముందు ఇక్కడ ఉండి once again thank you sir for giving me this opportunity to be on the stage and speak to all of you. Thank you.
మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, డబుల్ ఒలింపిక్ మెడలియన్, తెలుగు జాతికే గర్వకారణం శ్రీమతి PV సింధు గారు, గౌరవ మంత్రివర్గ సభ్యులు కొల్లు రవీంద్ర గారు, స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు, గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారు, గౌరవనీయులు మధుకర్ గారు, CEO khadi board కట్టా సింహాచలం గారు, జిల్లా కలెక్టర్ లక్ష్మీశ గారు, ఈరోజు Khadhi Santha గాంధీ ఆశయాలకు ప్రతీక. ఈ పవిత్రమైన కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు.
ఒక పక్క గాంధీ జయంతి, గాంధీ పుట్టినరోజు, ఇంకొక పక్క చూస్తే లాల్ బహదూర్ శాస్త్రి, దేశమే గర్వించదగ్గ బిడ్డ. ఈ ఇద్దరే కాకుండా ఇంకొక పక్క చూస్తే ఈరోజు మనందరం పెద్ద ఎత్తున జరుపుకునే దసరా. దసరా సందర్భంగా మనకు ఒక ఆనవాయితీ ఉంది. మనం ఏ పని సంకల్పించినా ఆ పని ప్రత్యేకమైన పూజలు చేసి ముందుకు పోతే అది జయప్రదం అవుతుంది. అలాంటి సమావేశంలో ఇక్కడ మనం కలిసాం. మాధవ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. 11 సంవత్సరాల కంటే ముందు ప్రారంభించి ఇప్పుడు దేశంలో ఒక మంచి ఆశయం కోసం పార్టీ ఏ విధంగా ముందుకు పోతున్నారో ఇది ఒక ఉదాహరణ మాత్రం. ఇంకొక పక్కన మనం చూస్తే మహాత్మా గాంధీ అంటే మనకు వచ్చేది ఎప్పుడు గుర్తుంటుంది ఖద్దర్. ఖాదీ అంటే ఇమ్మీడియట్గా గుర్తొస్తుంది. దానికి కారణం స్వదేశ ఉద్యమం. ఈ రాట్నమే దేశానికి ఆయుధమైంది, తిరుగుబాటు సాధనమైంది. కడాన మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టే మహత్తర కార్యక్రమానికి ప్రధానమైన కారణం ఈ ఖాదీ రాట్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్న ఒక స్ఫూర్తినిచ్చి ముందుకు పోయాం.